తండ్రి చూపిన మార్గంలో నడుస్తూ తండ్రి ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలనే సంకల్పంతో బూరుగుల యాదన్రావు పేరుతో సేవా సమితి ఏర్పాటు చేసినట్లు పిఎసిఎస్ మాజీ డైరెక్టర్ సురేందర్రావు తెలిపారు. జన్మనిచ్చిన తల్లి తండ్రుల పేరుతో పుట్టిన ఊరు ప్రజలకు ఉచిత మంచినీటి సౌకర్యాన్ని అందించే అవకాశం వచ్చిందన్నారు. ఇటీవల జరిగిన స్థానిక సర్పంచ్ ఎన్నికలలో మహిళా సర్పంచ్గా తన భార్యను గెలిపించి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని మొదటగా నెరవేరుస్తున్నామన్నారు. తండ్రి ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి చేస్తున్న ప్రయత్నానికి సహకరించిన గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం వెలికట్ట గ్రామంలో బీవైఆర్ సేవా సమితి అధ్యక్షులు బూరుగుల సురేందర్రావు ఆధ్వర్యంలో గ్రామ ప్రజలకు ఉచిత మంచినీరు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సర్పంచ్ మానస సురేందర్రావు, ఉప సర్పంచ్, పాలకవర్గ సభ్యులు హాజరై కొబ్బరికాయలు కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ రాజకీయంలో ముందుకు సాగడానికి అత్తామామలు ఎంపీటీసీలుగా చేసిన పనులే ఆదర్శమన్నారు. వారి ఆశయాలను కొనసాగిస్తూ సర్పంచ్గా గ్రామ ప్రజలందరికీ అందుబాటులో ఉండి ఎల్లవేళలా పనులు చేస్తామన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగానే 5 సంవత్సరాల పాటు ప్రజలందరికీ ఉచిత మంచినీటి సౌకర్యాన్ని కల్పిస్తామన్నారు. ప్రజల అవసరాలకు ఎల్లప్పుడూ ముందుంటానని తనకు తోడ్పాటు అందిస్తున్న పాలకవర్గ సభ్యులకు, గ్రామ ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రామ సర్పంచ్ గారికి, అదేవిధంగా ఉప సర్పంచ్ గారికి, డైరెక్టర్లకు, ఏఎంసీ డైరెక్టర్ గారికి, గ్రామ ప్రజలకు, నా అన్నలకు, తమ్ముళ్లకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మేము ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చామో 5 సంవత్సరాల మా పదవీకాలం ఉన్నన్ని రోజులు ఉచితంగా మంచినీరు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మొదటిది ఆ హామీలలో మొదటి హామీ మంచినీళ్ళు ఉచితంగా ఇవ్వాలని చెప్పి మా గ్రామ ప్రజలు మమ్మల్ని కోరడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఈ రోజు నుంచి మొదలుకొని మా పదవీకాలం మా సర్పంచ్ పదవీకాలం ఉన్నన్ని రోజులు ఉచితంగా మా నాన్నగారి పేరు మీద, దివంగత నేత బూరుగుల యాదమరావు గారి పేరు మీద మంచినీళ్ళు అనేది ప్రజలకు అందరికీ అందజేయడం జరుగుతుంది. ఈ ఉచిత మంచినీరు కార్యక్రమాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. నీటిని వృధా చేయకుండా ఈ నీటిని వాడుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. దీనికి సహకరించాల్సిందిగా గ్రామ ప్రజలను వేడుకుంటా ఉన్నాను. ఇలాంటి మేము ఏదైతే హామీ ఇచ్చామో ఎన్నికలలో ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రతి ఒక్కటి అన్నీ నెరవేర్చడానికి మా యొక్క ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేయడం, మీడియా ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది.
ఎలక్షన్ ముందట ఏదైతే హామీగా ఫ్రీ వాటర్ అనేది ఇచ్చామో అది ఈరోజు నెరవేర్చుకోవడం జరిగింది. ప్రజలందరూ దీన్ని గమనించి నీటిని వృధా చేయకుండా, ఎలాగైతే మనం ఇన్ని రోజులు ఎలాగైతే నీరును వృధా చేయకుండా వాడుకున్నామో ఇప్పుడు కూడా నీటిని వృధా చేయకుండా వాడుకోవాలి. అన్ని దానాల కంటే నీళ్ళదానం మిన్న అని మా మామయ్య గారు ఎన్ని రోజులుగా చాలాసార్లు చెప్పారు. దాన్ని ఉద్దేశించి మేము ఎన్నికల ముందు ఈ హామీని ఇవ్వడం జరిగింది.
దయచేసి గ్రామ ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పటి నుండి ఈ 5 సంవత్సరాల కాలము ఈ మినరల్ వాటర్ ఫ్రీగా మేము ఇస్తున్నాం.
మానస సురేంద్రరావు గారు ఏదైతే అన్నారో వాటర్ గురించి నెరవేర్చడం జరిగింది. అలాగే ముందు పనులు కూడా ఖచ్చితంగా చేయించగలరని మా యొక్క ముఖ్య విన్నపం.